Praise the Lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు, నా కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఒక చిన్న విషయాన్ని క్లుప్తంగా మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాను. అదేంటంటే, మరి మనము పుట్టిన వెంటనే టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాయం కదా, పుట్టిన వెంటనే జాబ్లో జాయిన్ అయ్యి శాలరీ చేతికి తీసుకోము కదా. ఒక్కసారి ఆలోచించండి, మనము tenth class, diploma, BTech pass అయిన తర్వాతే మనం ఉద్యోగానికి అర్హులంగా ఎంచబడతాం. ఉద్యోగంలో వారు అప్పగించిన మనం పని మనం చేసినట్లయితే అప్పుడు జీతం పొందుకోవడానికి మనం అర్హులమవుతాం. అలాగే ఆధ్యాత్మిక జీవితంలో కూడా మనము పుట్టిన వెంటనే మనకు దేవుడు బహుమానాలు ఇచ్చేయాలి, పుట్టిన వెంటనే దేవుడు ఆశీర్వాదాలు ఇచ్చేయాలి అని అంటే కాదు. ఆధ్యాత్మికంగా మనము రక్షించబడిన వెంటనే మనకు ఆశీర్వాదాలు కావాలి అని అంటే కాదు కదా. మనము ఆధ్యాత్మికంగా పుట్టిన తర్వాత వాక్యం అనే పాల చేత ఎదగాలి. అలాగే ఒకటో తరగతి నుండి తొమ్మిదో తరగతి వరకు ఎలాంటి చిన్న చిన్న పరీక్షలు ఉంటాయో అలాగే చిన్న చిన్న పరీక్షలు కూడా వ్రాయాలి. చిన్న చిన్న శ్రమల్లో మనము దేవుని కొరకు నిలబడే వారంగా ఉండాలి. అలాగే టెన్త్ క్లాసు, డిప్లొమా, బీటెక్, అలాగా ఇలాంటి మరి ఉత్తీర్ణ పరీక్షలు అంటే కఠినమైన శ్రమల్లో కూడా మనము దేవుని కొరకు నిలబడే వారంగా ఉండాలి. జాబ్ వచ్చిన తర్వాత కూడా మనము జాబ్లో మనకు ఏ పని అయితే ఇస్తారో ఆ పనిని చేసిన తర్వాతే మనకు శాలరీ అనేది వస్తుంది. మన యొక్క విశ్వాస జీవితంలో కూడా మనము విశ్వాసులంగా దేవుని కొరకు ఏ విధంగా పనిచేయాలి, దైవ సేవకులంగా దేవుని కొరకు ఏ విధంగా పనిచేయాలి అని చెప్పి మనకు నిర్ణయించబడిన పని చొప్పున మనము దేవుని కొరకు పని చేశాము అని అంటే మనకు కావాల్సిన బహుమానం దేవుని దగ్గర నుంచి పొందుకుంటాం. దేవుని దగ్గర నుంచి మొట్టమొదట బహుమానం కావాలి అని అంటే ఏ విధంగా వస్తుంది? కొన్ని చిన్న చిన్న శ్రమల్లో దేవుని కొరకు నిలబడాలి, కొన్ని కఠినమైన శ్రమల్లో కూడా దేవుని కొరకు నిలబడాలి. అప్పుడే దేవుని చేత బహుమానం పొందుకోవడానికి అర్హులంగా ఎంచబడతాం. ఈ దినాల్లో ఉన్న మరి కొంతమంది దైవ సేవకులైన వారు ఏం నేర్పిస్తూ ఉన్నారు దైవ సంఘానికి, దేవుని సంఘానికి అని అంటే పరీక్ష లేకోకుండా ఫలితం పొందవచ్చు అని, శ్రమ లేకోకుండా శాశ్వత రాజ్యాన్ని, నిత్య సంతోషాన్ని పొందవచ్చు అని చెప్పి దేవుని యొక్క సంఘాన్ని పాడు చేసే మరి దైవ సేవకులు చాలామంది ఈ దినాల్లో మనకు కనబడుతూ ఉన్నారు. ఖచ్చితంగా దేవుని నమ్మిన తర్వాత, మనం విశ్వాస జీవితాన్ని మొదలుపెట్టిన తర్వాత కొన్ని చిన్న చిన్న శ్రమలు వస్తాయి, కొన్ని కఠినమైన శ్రమలు వస్తాయి. వాటన్నింటిలో దేవుని కొరకు మనం నిలబడినట్టయితే దేవుని చేత ఒక ఉన్నతమైన బహుమానం పొందుకోవడానికి అర్హులమవుతాం. అంతే కదా. ఒక్కసారి ఆలోచించండి, మీరు మీ జీవితంలో దేవుని కొరకు నమ్మకంగా, ధైర్యంగా మీకు వస్తూ ఉన్న శ్రమల్లో నిలబడుతూ ఉన్నారా లేదా మిమ్మల్ని మీరు పరీక్షించుకొని సరి చేసుకోవాల్సిందిగా ప్రభువు పేరిట ప్రేమపూర్వకంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. Praise the Lord.